అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మరి ప్రత్యేకంగా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరికి జష్నే ఈదుల్ మిలాదుల్ నబీ యొక్క పండగ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జన్మదినం 1500 సంవత్సరాలు ఈ భూమిపైన శాంతి, అలాగనే మహిళలకి సమానత్వం, నైబర్స్ పైన, మన తోటి వారి పైన మన బాధ్యత, యానిమల్స్ పైన, జంతువుల పైన మన బాధ్యత, పేద బడుగు వర్గాలు వాళ్ళందరినీ అప్లిఫ్ట్ చేయడానికి మన బాధ్యత. ఇస్లాం ఒక మతానికి, ఒక ప్రాంతానికి చెందింది కాదు. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒకే భగవంతుడు. మెసెంజర్స్, ప్రాఫిట్స్ వచ్చేది ఒక కులానికో ప్రాంతానికో కాదు. ఈ సృష్టి మొత్తానికి మహమ్మద్ ప్రవక్త ఒక మెసెంజర్. భగవంతుడి నుంచి వచ్చిన, అల్లా నుంచి వచ్చిన ప్రతి మాట మానవులు ఎలా నడుచుకోవాలి, మన బాధ్యతలేంటి, మన కర్తవ్యం ఏంటి అనేది తెలిపిన ఒక మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈరోజు ప్రపంచం మొత్తం కానీ ఒక పండగ వాతావరణం. ఈ పండగలో నెల్లూరులో వేలాది మంది ఈరోజు ఈ యొక్క ప్రొసెషన్లో, ఒక పీస్ఫుల్ ప్రొసెషన్, ఒక సంతోషమైన ప్రొసెషన్ ఇది. ఈ ప్రొసెషన్లో అనేక మంది హిందూ, క్రిస్టియన్ సోదరులు కానీ ఎక్కడ ఎక్కడ కనిపిస్తే అక్కడ మా అందరికీ గ్రీటింగ్స్ చేయడం, మా సంతోషంలో భాగస్వామ్యం కావడం నిజంగా ఎంతో సంతోషం. ఈరోజు ఈ భారతదేశంలో మనం అందరం కలిసికట్టుగా ఉండాలి, సోదర సమానత్వంగా ఉండాలి. ఈ పండగ దానికి ఒక చిహ్నం ఇది. మొహమ్మద్ సల్లా సల్లం ప్రవక్త గారు ప్రతి ఒక్కరితో సోదర భావం పెంచడం పారామౌంట్, అన్నిటికన్నా ఎక్కువ సమానత్వం, అందరూ ఒకటే, రంగులతో కాదు, డబ్బులతో కాదు, కులాలతో కాదు, వర్గాలతో కాదు, అందరము ఆ భగవంతుని యొక్క బిడ్డలమనేది ఈ యొక్క మొహమ్మద్ ప్రవక్త సల్లా సల్లం మా అందరికీ నేర్పించింది. ఈరోజు భారతదేశంలో ఉండే పరిస్థితులు, ప్రపంచంలో ఉండే పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఒకరిని ఒకరిని గౌరవించుకోవడం, ఒక మతాన్ని ఒక పండగ వచ్చినప్పుడు ఇంకో మతం వారు టాలరేట్ చేయడం, వాళ్ళని కాంప్లిమెంట్ చేయడం ప్రతి ఒక్కరంగా నేర్చుకోవాలి. ఈరోజు నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో వినాయక చవితి పండగ జరిగింది. ఎంత ప్రశాంతంగా జరిగింది, అందరు కలిసిమెలిసి చేసుకున్నారు. అలాగనే ముస్లిం సోదరుల పండగ వచ్చినా, క్రైస్తవుల సోదరుల పండగ వచ్చినా ప్రతి ఒక్కరం కలిసిమెలిసి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పోలీస్ వారు, మీడియా వారు, ఇక్కడుండే మత గురువులు, ఇక్కడుండే ముస్లిం సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి ఈ యొక్క పండగ ఒక అద్భుతమైన నా భూతో నా భవిష్యత్తులాగా ఈరోజు ఇంత వేలాది మంది ఈ కార్యక్రమం వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి మరోసారి మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.